హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి ఆలు టిక్కీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చెప్పబోతున్నాను. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ snacks టైంలో ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, పిల్లలు బాగా ఇష్టపడతారు. ముందుగా 4 మీడియం సైజు ఉన్నటువంటి బంగాళదుంపల్ని ఉడకపెట్టుకొని వాటిపైన ఉన్నటువంటి పొట్టును తీసేసుకోండి. ఇలా వాటిపైన ఉన్నటువంటి పొట్టును తీసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క బంగాళదుంపని ఇలా తురిమేసుకోండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే తురమటం ఇష్టం లేకపోతే మ్యాష్ చేసైనా పెట్టేసుకోవచ్చు, కాకపోతే మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. చూడండి, ఇలా నేను మొత్తం బంగాళదుంపని తురిమేసుకున్నాను కదా. ఇప్పుడు అందులోనే ఒకటి సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయని వేసేసుకోండి. అలానే సన్నగా కట్ చేసుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ల వరకు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకోండి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకోండి. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలాను కూడా వేసేసుకోండి. చాట్ మసాలా ఇందులో చాలా బాగుంటుందండి, స్కిప్ చేసుకోకుండా వేసేసుకోండి. అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని కూడా వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ కనుక లేనట్లయితే బియ్యం పిండి అయినా 2 టేబుల్ స్పూన్ దాకా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసాన్ని కూడా వేసేసుకోండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాను కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని వీటన్నిటిని ఎంత వీలైతే అంత మెత్తగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. నీళ్ళు పోసుకోకూడదండి, అది గుర్తుంచుకోండి. చూడండి, మనకి నీళ్ళు పోసుకోకుండానే పిండి అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని టిక్కీలాగా చేసేసుకోవటమే. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి. ముందుగా రౌండ్గా ఇలా చుట్టేసుకోండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత రెండో చేయి సాయంతో ఇలా మధ్యలోకి ప్రెస్ చేశారనుకోండి, టిక్కీలాగా వచ్చేస్తాయి. మరీ పల్సగా ఒత్తుకోకూడదండి, వడలు చేస్తాం కదా ఆ మాదిరిగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన టిక్కీలను కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద అట్ల పెన్నాన్ని పెట్టుకొని అట్ల పెన్నం బాగా కాలిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కంగానే మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి ఆ టిక్కీలని ఒక్కొక్కటిగా అట్ల పెన్నం మీద ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి.
హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఒకవేళ లో ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేశారనుకోండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తే, అలాగే హై ఫ్లేమ్లో కానీ పెట్టి కాల్చారనుకోండి తొందరగా కలర్ వచ్చేసి లోపల ఉడకకుండా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవటమే. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు టిక్కీ రెడీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.